సాయం కోసం వెళ్తే అత్యాచారం, యడ్యూరప్పపై పోక్సో కేసు. ఫిబ్రవరి 2న ఓ మహిళ తన కుమార్తెపై జరిగిన అత్యాచారం కేసులో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ ఏర్పాటు చేసేలా ఒత్తిడి తేవాలని యడ్యూరప్పను కోరేందుకు బెంగళూరులోని ఆయన నివాసానికి వెళ్లింది. కర్ణాటక మాజీ సీఎం, బీజేపీ సీనియర్ లీడర్ 81 ఏళ్ల యడ్యూరప్ప చిక్కుల్లో పడ్డారు. ఆయనపై గురువారం Protection of Children from Sexual Offences POCSO Act కింద కేసు నమోదైంది. గత నెలలో బెంగళూరులోని ఒక నివాసంలో ఓ చిన్నారి లైంగికంగా వేధించారన్న ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు పోలీసులు. ఫిబ్రవరి 2న ఓ మహిళ తన కుమార్తెపై జరిగిన అత్యాచారం కేసులో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ ఏర్పాటు చేసేలా ఒత్తిడి తేవాలని యడ్యూరప్పను కోరేందుకు బెంగళూరులోని ఆయన నివాసానికి వెళ్లింది. ఆ సమయంలో మహిళ వెంట తన కూతురు కూడా ఉంది. అయితే యడ్యూరప్ప తన కూతురిని ప్రత్యేక గదిలోకి తీసుకెళ్లాడని, తర్వాత బయటకు వచ్చి ఆ బాలికపై అత్యాచారం జరిగిందో లేదో తను చెక్ చేశానని చెప్పాడని మహిళ ఫిర్యాదులో పేర్కొంది. తర్వాత క్షమాపణలు చెప్పి ఈ విషయాన్ని బయట ఎవరితో చెప్పొద్దని తనను కోరాడని చెప్పింది. మహిళ ఫిర్యాదు ఆధారంగా బెంగళూరు సదాశివనగర్ పోలీసులు పోక్సో చట్టంలోని సెక్షన్ 8, ఐపీసీ సెక్షన్ 354 కింద యడ్యూరప్పపై కేసు నమోదు చేశారు. ఈ అంశం ఇప్పుడు కర్ణాటక రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది.